Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు మా ఊర్లో జాతర జరుగుద్ది. సో ఆ రోజు వీడియో క్లిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. అండ్ అలానే అదే రోజు మా మరిది మ్యారేజ్ కూడా జరిగింది. సో అది కూడా ఇదే వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేశాను. ఇక చూడండి, మా మనస్వి కాశ్వి ఇద్దరు కూడా ఒకేలాంటి డ్రెస్సెస్ వేసుకుని రెడీ అయిపోయారు. అన్నయ్య వీళ్ళ కోసం ఇద్దరికి ఒకేలాంటి డ్రెస్సెస్ తీసుకొచ్చారు. వదిన ఇద్దరిని ఇలా అయితే రెడీ చేశారు.
సో ఇలా
పిల్లలు మేము అందరూ రెడీ అయిపోయాక టెంపుల్కి అయితే వచ్చేసాము. మా ఊర్లో చెప్పాను కదా జాతర చాలా బాగా జరుగుద్దని. మేము వెళ్ళేసరికి చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. మేము కూడా క్యూలో అయితే వెయిట్ చేసాము. షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి చాలా జనమే వస్తారు. ప్రతిసారి అభిషేకాలు అలా చేస్తూ ఉంటే చాలా లేట్ అయిపోతుంది, ఎక్కువ జనం వస్తారు కదా. సో కుదరట్లేదని ఇలా బయట అభిషేకం చేసుకునేలా అయితే పెట్టారు. సో మేము పట్టుకెళ్ళిన ఆవు పాలు కొబ్బరి నీళ్ళతో ఇలా అభిషేకం అయితే చేసుకుని నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఒకే మండపంలో వేణుగోపాల స్వామి, సరస్వతీదేవి, పార్వతీ పరమేశ్వర్లు అండ్ అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరూ ఉంటారు. సో షష్ఠి రోజు కదా, అందుకనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుని మిగతా అన్ని టెంపుల్స్ కూడా తిరిగి దర్శనం అయితే చేసుకున్నాము. అదే రోజు మా మరిది మ్యారేజ్ అని చెప్పాను కదా, సో అందుకనే అత్తమ్మ వాళ్ళు వదినాళ్ళు అందరూ ఉన్నారు. షష్ఠిలోకి అందరూ కలిపి వెళ్ళాం, చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి ఇలా బొమ్మలు కావాలంటే పిల్లలకి బొమ్మలు అయితే కొంటున్నారు. ఆ రోజు అయితే మేము చాలా బాగా ప్లాన్ చేసుకున్నాం. ఎర్లీ మార్నింగే లేచి త్వర త్వరగా గుడికి వెళ్ళొచ్చేసి పెళ్లి కూతురు రావడం ఇలా హడావిడిగా ఉంటుంది కదా అని అనుకున్నాం. కానీ అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అయినట్టుంది. అందరూ ఉన్నారు, మా హస్బెండ్ నేను తప్ప. మా హస్బెండ్ నేను కూడా వేరే పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. సో మార్నింగే వెళ్ళాం. ఆఫ్టర్నూన్ పెళ్లి కూతురు వచ్చే టైంకి వచ్చేస్తాంలే అనుకున్నాం, కానీ ఆఫ్టర్నూన్ పెళ్లి కూతురు టైం కాదు కదా, నైట్ రిసెప్షన్ టైం కూడా రాలేకపోయాం. రిసెప్షన్కి అయితే చాలా లేట్కి వెళ్ళాం. మాకే చాలా షైగా అనిపించింది. అరౌండ్ 9, 9:15 అలా అయ్యింది మేము రిసెప్షన్కి వెళ్ళేసరికి. రిలేటివ్స్ అందరూ కూడా వెళ్ళిపోయారు. అన్ని పనులు ఒకేసారి వస్తాయి అంటారు కదా, సో మాకు ఆ రోజు అయితే అదే ఎక్స్పీరియన్స్ అయ్యింది. సో పెళ్ళికి ఎంతో బాగా ఉండి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ మేము పెళ్లి టైంకి లేకుండా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ పెళ్లి కూతురు వచ్చినప్పుడు వీడియోస్ అన్నమాట. నేను లేను కదా, సో మా ఆడపడుచు నా కోసమని ఇలా అన్ని వీడియోస్ తీసి ఉంచారు. అవి మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం ఇలా వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. పెళ్లి కూతురు అయితే చాలా యాక్టివ్గా ఉంది. పెళ్లి కూతురుతో పాటు వచ్చిన అమ్మాయి కూడా నా కాలేజ్ ఫ్రెండ్ అన్నమాట. ఇలా మ్యాచ్ ఫిక్స్ అయ్యాక తెలిసింది తను మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ అని. ఆ రోజు మేము వెళ్ళిన పని కూడా చాలా బాగా జరిగింది. అంతా హ్యాపీ ఆ రోజు. ఎటొచ్చి మేము పెళ్లి కూతురు వచ్చేటప్పటికి రిసెప్షన్కి లేమని ఒక్క ఫీలింగ్ తప్ప లేదంటే ఆ రోజైతే చాలా బాగా జరిగింది. చూసారా, నైట్ రిసెప్షన్కి ఈ టైంకి వెళ్ళాం. ఆల్మోస్ట్ రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోయారు. లాస్ట్లో స్టిల్స్ తీస్తారు కదా, అప్పుడు అటెండ్ అయ్యామన్నమాట. అత్తమ్మ వాళ్ళు దూరంగా ఉంటారు, మేమే ఊర్లో ఉంటాము. సో అత్తమ్మ వాళ్ళు, వదినాళ్ళు అందరూ మ్యారేజ్కి అటెండ్ అవుదామని చాలా బాగా అనుకున్నాం. కానీ నేను మా హస్బెండ్ ఆ రోజు లేకుండా అయిపోయింది. మేమైతే చాలా ఫీల్ అయ్యాము. మా పాప అయితే చాలా ఎక్సైటెడ్గా ఉంది, శివబాబా మ్యారేజ్ అంట. పాపం తను కూడా చాలా మిస్ అయ్యింది. అమ్మ పెళ్ళి అంతా అయిపోయింది, నువ్వు నన్ను తీసుకురాలేదు అన్నది. సో అలా వచ్చే సిచ్యువేషన్. ఆల్మోస్ట్ 11:30 వరకు ఉన్నాము. ఇంకా మ్యారేజ్ టైంకి మా హస్బెండ్ అయితే వెళ్ళారు, నేను పాప ఇంట్లోనే ఉన్నాం. సో మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. Hope you guys like this video. Bye bye.